వాళ్ళంతా వీళ్ళని చూసి నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ మహిళా లోకానికి, ఈ గిరిజన మహిళలకు నిజంగా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నా. ఇలాంటి చైతన్యం ప్రతి మహిళలో, ప్రతి యువతలో, పెద్దవాళ్ళల్లో, హిందువులలో ఈ చైతన్యం రావాల్సి ఉంది. ఎందుకంటే ఈ మతం మార్పిడి ముఠ రోజు రోజుకి తెగబడుతున్న పరిస్థితి కనపడుతుంది. వాళ్ళు ఎంతమంది హిందువులు వీళ్ళని తరిమినా ఎక్కడో ఒక చోట మా గొర్రెలు దొరకపోరా అనే ఉద్దేశంతో వీళ్ళు పయనం అవుతూ ఉన్నారు. కాబట్టి ప్రతి చోట మనం ఎదురు దాడి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన ధర్మ పరిరక్షణ చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉన్నది అని చెప్పేసి ప్రతి ఒక్కరూ తెలుసుకొని నడుచుకుంటారని ఆశిస్తూ ఈ వీడియోని చూడండి.
ఏదేమైనా మా దేవుడు గొప్ప దేవుడు సార్.
కూరగాయలకి వెళ్ళేటప్పుడు మంచిదేనమ్మా.
మా మా శివుడు మా మా శివుడు చాలా మంచిగా చేస్తుండు.
మా ఊరికి మా దేవుడు గొప్ప అండి, మా దేవుడు గొప్ప, ఇంకా అంతకు మించింది ఇంకేం లేదు.
ఎందుకంటే ఎంత గడ్డ గడ్డ పైన ఉంది, ఊరి మధ్యలో కొట్టుకుని వెళ్ళిపోవాలి, కానీ మా ఈశ్వరుడు మాకు ఆదుకుంటున్నాడు సార్. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.